నేటి క్రిస్మస్ దినాలలో మరి ఎంతో సంతోషముగా ఉన్నాం. క్రిస్మస్ అంటేనే సంతోషము, క్రిస్మస్ అంటేనే ఆనందము. ఈ సీజనే ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి సీజన్, ఎంతో జాయ్ఫుల్గా ఉంటాం. మంచిది. మరి నిజమైనటువంటి క్రిస్మస్ అనగా యేసుక్రీస్తు ప్రభువారు మరి లోకానికి రావటానికి గల కారణము, ఆయన జన్మలో ఉన్నటువంటి మర్మము మనము తెలుసుకోవాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి వచ్చి ఉన్నారు? మొట్టమొదటిగా చూసినట్లయితే మరి ఆది కాండంలో మరి మనం ఆలోచన చేసినట్లయితే 3వ అధ్యాయం 15వ వచనంలో చెప్తాడు కదా, అపవాది యొక్క తలను చితక కొట్టడానికి, అనగా అపవాది యొక్క రాజ్యమును ఈ లోకములో పతనము చేయటానికి రావటం జరిగినది. రెండోదిగా చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకములోనికి వచ్చెను. అనగా యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల చేత, అపరాధముల చేత నశించిపోతున్నటువంటి మనలను రక్షించటానికి ఈ లోకంలోనికి రావటం జరిగినది. మూడోదిగా చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయం 12వ వచనంలో చెప్పబడిన రీతిగా ఈ లోకములో సమాధానమును కల్పించడానికి వచ్చినాడు. ఈ లోకంలో సమాధానమును స్థాపించడానికి వచ్చినాడు. నాలుగోదిగా చూసినట్లు లూకా సువార్త 2వ అధ్యాయం 20 వచనం మనం చూసినట్లయితే నిజమైన ఆరాధన యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి రావటం వలన మరి ఆరాధన అనేటువంటిది ప్రారంభము అయినది. ఐదోదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనాలు చూసినట్లయితే మరి యొక్క జ్ఞానులు మరి యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చి ఆయనను పూజించి ఆరాధించి బహుమానములు ఇచ్చి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నేటి దినాలలో క్రిస్మస్ అంటే నిజమైనటువంటి ఆరాధన జరగాలి దేవుని సన్నిధిలో, నిజమైనటువంటి ఆరాధన జరగాలి. అదే రీతిగా బహుమానం ఇవ్వాలి. ఏంటి ఈ బహుమానం అంటే నీ జీవితమే బహుమానముగా దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే నీ హృదయాన్ని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఎన్నో రోగములతో పాపములతో పాడైపోయినటువంటి నీ హృదయాన్ని దేవుడు ఇవ్వమంటున్నాడు. నీ హృదయాన్ని బహుమానంగా ఇవ్వమంటున్నాడు దేవుడు. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో ఈ యొక్క నిజమైన క్రిస్మస్ అనగా నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వటమే. కానీ నేటి క్రిస్మస్ ఏ రీతిగా తయారవుతున్నది అంటే చూడండి, లోకమును జయించడానికి దేవుడి లోకంలోనికి వస్తే లోకమును మరలా తీసుకొచ్చి దేవుని యొక్క జన్మదినములో జరుపుకుంటున్నాం, అపవాది కార్యములు చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదర, నిజమైన క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన. నిజమైనటువంటి క్రిస్మస్ అనగా దేవునికి నీ హృదయాన్ని బహుమానముగా ఇవ్వటం, ప్రభువు కొరకు జీవించటం.